Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. సెప్టెంబర్ 22 సోమవారం శ్రీ bala tripura sundari devi అలంకారం. మరి మొదటి రోజు నవరాత్రుల్లో bala tripura sundari devi పూజా విధానం గురించి తెలుసుకుందాం. bala tripura sundari devi శక్తి సంప్రదాయంలో అతి ముఖ్యమైనటువంటి రూపం. మరి అమ్మవారు బాలికా స్వరూపంలో దర్శనమిస్తూ భక్తులకు పవిత్రత, జ్ఞానము, ఐశ్వర్యము ప్రసాదించేటువంటి శక్తి స్వరూపిణి. మరి అమ్మవారిని పూజించడం వలన భౌతిక సుఖ సమృద్ధులు మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక స్థిరత్వం కూడా లభిస్తుంది. అందువల్ల పూజను శ్రద్ధాభక్తులతో సక్రమమైనటువంటి విధానంతో నిర్వహించడము చాలా అవసరం. ముందుగా పూజ కోసము శుభ్రమైన స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. తూర్పు కానీ ఉత్తర దిశల్లో కానీ పెట్టుకొని పూజ చేయడం శ్రేయస్కరం. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవడం, సాయంత్రము శుభ సమయంలో పూజ ప్రారంభించుకోవడం, భక్తులు స్నానం చేసి శుద్ధమైనటువంటి వస్త్రాలు ధరించి చిత్రాన్ని శుభ్రపరిచి లేదా విగ్రహాన్ని కానీ పూజా మండపంలో ప్రతిష్ఠించుకోవడం. అలంకారంలో జాజి, మల్లె, కనకాంబరం, తులసి, గులాబీ ఇలాంటి పుష్పాలను, ఎరుపు రంగు పుష్పాలు, ముఖ్యంగా తెలుపు రంగు పుష్పాలు అమ్మవారికి ఇష్టం. లేదా నల్లటి లేదా మసక రంగు పూలని అసలు వాడకూడదు. కేవలం తెలుపు గులాబీ పూలను వాడండి. చిన్న వెండి కానీ బంగారు కానీ ఏమైనా ఆభరణాలు ఉంటే అమ్మవారిని అలంకరింపజేయండి. ముత్యాల మాలలు మన ఇష్టానుసారంగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. 2 దీపాలు వెలిగించండి. ఒకటి నెయ్యి దీపం, ఇంకోటి నువ్వుల నూనె దీపం, అలా మీ యథాశక్తి వెలిగించుకోండి. అలాగే పూజలో వాడేటువంటి అక్షతల్లో పసుపు, కుంకుమ, చందనం, గంధం, అక్షతలు, తాంబూలం తప్పనిసరిగా ఉండాలి. నైవేద్యానికి పాలు, పాయసం, అరటిపండ్లు, ద్రాక్షలు, చక్కెర, కొబ్బరి వంటి పదార్థాలను వినియోగించండి. జాజి, మల్లెపూలు ప్రధానంగా అమ్మవారి వాడితే సంతోషిస్తారు. పూజా విధానంలో ముందుగా గణపతి పూజ చేసి విఘ్నాలు తొలగించుకోమని ప్రార్థించి తర్వాత కలశస్థాపన చేసి అమ్మవారిని ఆవాహన చేసుకుని ఓం హ్రీం క్లీం బాలా త్రిపుర సుందర్యై నమః అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని ధ్యానం చేసుకోవాలి. అలాగే పాద్యము, అర్చన, పుష్పాంజలి సమర్పణ చేసుకోవాలి. 108 నామావళి, అష్టోత్తర శతనామావళిని అమ్మవారికి పఠించాలి. నైవేద్యం సమర్పించి చివరగా మంగళహారతిని ఇస్తాం. అయితే త్రిపుర సుందరి దేవికి సమర్పించవలసినటువంటి ప్రసాదాలు. bala tripura sundari devi అంటే లలిత త్రిపుర సుందరే చిన్న బాల రూపం. మరి తల్లి చిన్న పిల్ల రూపంలో ఉంటుంది కనుక ఆమెకు సాత్వికమైనటువంటి, మృదువైనటువంటి, సులభమైనటువంటి నైవేద్యాలు ఇష్టం. పవిత్రత, శాంతికి, ఆరోగ్యానికి చిహ్నము పాల పాయసం లేదా క్షీరాన్నం, చక్కెర కానీ బెల్లంతో చేసిన పాల పాయసం కానీ bala tripura sundari దేవికి ప్రీతికరం. ఇది జ్ఞానానికి, మేధస్సుకి, విద్యలో విజయాన్ని అందిస్తుంది. పొంగలి చక్కెర లేదా బెల్లంతో చేసినటువంటి పొంగలి ఐశ్వర్యం, కుటుంబ శాంతిని కలిగిస్తుంది. నెయ్యి అన్నం, స్వచ్ఛమైన అన్నంలో నెయ్యి వేసి సమర్పించండి. ఆరోగ్యము, సుఖము, దీర్ఘాయుస్సు. పెరుగన్నం బాల స్వరూపిణికి అత్యంత సాత్వికమైనటువంటి ప్రసాదం. శాంతి, తృప్తి, శరీర సౌఖ్యం ఇస్తుంది. తీపి వంటకాలు, లడ్డు, బెల్లంతో చేసినటువంటి వంటకాలు, మిఠాయిలు ఆనందం, సంతోషం, సంపద కలిగిస్తాయి. పండ్లు, యాపిల్ కానీ, ద్రాక్ష కానీ, మామిడి కానీ, అరటి పండ్లు కానీ, సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా కూడా మీరు సమర్పించవచ్చు. ఆరోగ్యము, బుద్ధి, సౌఖ్యాన్ని ఇస్తాయి. కొబ్బరికాయ, తురిమినటువంటి కొబ్బరితో చేసినటువంటి స్వీట్లు, కొబ్బరి బూరెలు ఇవన్నీ కూడా సంపూర్ణత, శక్తి, ఐశ్వర్యానికి సూచిక. తేనె, బాలాదేవికి తేనెను సమర్పిస్తే వాక్పటిమ, మాధుర్యం, జ్ఞానం పెరుగుతాయి. అయితే పూజలో పాటించాల్సినటువంటి పద్ధతులు ఏంటి? శుద్ధమైనటువంటి మనస్సు, శరీరంతో ఉండడం, కోపం, లోభం, కలహం వంటి ఆలోచనలు దూరం పెట్టడం, పూజా సమయంలో వాద వివాదాలు చేయకుండా ఉండడం, మద్యపానం, మాంసాహారం, అసభ్య పదజాలం ఇవన్నిటికీ దూరంగా ఉండడం. పూజ వలన కుటుంబంలో సౌఖ్యము, సుభిక్షం ఏర్పడుతుంది. పిల్లలకు ఆరోగ్యము, విద్యలో పురోగతి, వివాహ సంబంధాల్లో శుభం కలుగుతుంది. ధనలాభం, ఐశ్వర్యం కలుగుతుంది. మానసిక ప్రశాంతత, భక్తిలో స్థిరత్వం కలుగుతుంది. మరి పూజలో ఏదైనా అపశృతి జరిగినప్పుడు దాన్ని భయపడకుండా పరిహరించుకోవాలి. మంత్రోచ్చారణలో తప్పు జరిగినప్పుడు అనాయేసేన మమ దోష క్షమత్వాం దేవి త్రిపుర సుందరి అని క్షమాపణ చెప్పుకోవాలి. దీపం ఆరిపోయినట్లయితే మళ్ళీ వెలిగించుకోవాలి. నైవేద్యం నేలపై పడితే కొత్త నైవేద్యం పెట్టాలి. చివరిగా అమ్మవారిని నమస్కరించి క్షమాపణ ప్రార్థన చేసి భక్తులు ప్రసాదాన్ని స్వీకరించాలి. కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో శ్రీ bala tripura sundari దేవిని పూజిస్తే మరి లోకంలో, పరలోకంలో కూడా మనకి చక్కటి ఫలితాలు కలుగుతాయి. శుభం.